ఇట్లా పబ్లిక్ ప్లేస్ పోతాం కదా, పోయినప్పుడు ఆడ మస్తు మంది ఉన్నారు అనుకో, ఏం చేయాలి?
సో గైస్, మనం స్ట్రైట్ గా
గండిపేటకి ఎందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు? ఇది లోపలికి ఎంటర్ అవ్వడం అనమాట. లోపలికి ఎంటర్ అవ్వాలి అని అంటే అడల్ట్కి 50 రూపీస్ పే చేయాలి అండ్ 20 రూపీస్ ఫర్ చైల్డ్కి పే చేయాలి. ఇది స్టార్టింగ్లో ఉంటుంది, మొత్తం గ్రీనరీ ఉంటుంది, లోపలంతా వాటర్ ఉంటుంది. నెక్స్ట్ కంప్లీట్ వీడియో చూస్తే మీకు పార్క్ మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది. సో లోపలికి వెళ్ళడానికి కొంచెం డిస్టెన్స్ నడవాలి, అంటే చెరువు చూడడానికి కొంచెం డిస్టెన్స్ నడవాలి. అలా లోపలికి వస్తుంటే అస్సలు బోర్ కొట్టదు, ఎందుకంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రీస్ వాటిని డిఫరెంట్ డిఫరెంట్గా షేప్ చేయడము అండ్ అక్కడ ఉన్న డిఫరెంట్ బుషెస్ లైక్ ప్లాంట్స్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ నిజంగా సూపర్బ్గా ఉండే. అక్కడికి వెళ్ళంగానే నిజంగా అందరూ చిన్నపిల్లలు అయిపోతారేమో అనిపించింది, అంత ఎంజాయ్ చేసినారు మా వాళ్ళందరూ. అండ్ ఇది చెరువు దగ్గర. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక దగ్గరేమో ఎండ ఉంది, ఒక దగ్గర అంతా క్లౌడీగా ఉంది. క్లైమేట్ అయితే సూపర్బ్గా ఉండే. అండ్ ఇక్కడ రాగానే మా పిన్ని వాళ్ళు మా వాళ్ళంతా మస్తు ఎంజాయ్ చేసిండ్రు. అండ్ చెరువుకి దగ్గరలో కూర్చొని విన్నా కానీ అక్కడ కూర్చున్నా కానీ మస్తు ప్లెజెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఫీల్ అయినారా? అక్కడ నుంచి ఇట్లా లైక్ వేవ్స్ లాగా వస్తున్నాయి కదా, ఆ సౌండ్ మస్తు ఉండే. అండ్ ఆల్సో అక్కడ నుంచి వచ్చే చల్లగాలి అదంతా కూడా, అండ్ ఫిషెస్ కానీ అట్లా కొంచెం స్మెల్ లాగా కూడా వచ్చింది. కానీ నిజంగా ఆ ఫీలే సూపర్బ్గా ఉండే, అందరు మస్తు ఎంజాయ్ చేసిండ్రు. అండ్ ఇక్కడ కూర్చొని పిక్స్ తీసుకోవడము, అండ్ ఎంతమంది ఉన్నారంటే నిజంగా, అంటే మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి అట్లా ఉండే. మా వాళ్ళందరూ మస్తు ఎంజాయ్ చేసినారు. ఫైనల్గా ఈ బుడ్డది కూడా ఎంజాయ్ చేస్తుంది, దానికి ఎందుకు ఎంజాయ్ చేయాలో కూడా తెలియకపోయినా ఎంజాయ్ చేస్తుంది. అట్లా ఉంటుంది అనమాట మన వాళ్ళతోని. ఇక్కడ కూర్చొని కొన్ని ఫన్నీ డైలాగ్స్ అండ్ చెరువు ఎట్లుంది అని చెప్పేసి అడగడము, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా సూపర్గా ఉందని చెప్పిండ్రు. ఇక్కడ పిల్లలు చిన్న పైప్ ఉంది, ఆ పైప్ లైన్లో నుంచి వస్తుంటే నిజంగా వాళ్ళు ఏదో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అంటే మా పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోయినారు కదా, వాళ్ళు కూడా స్టార్ట్ చేసినారనమాట ఆ పైప్లో నుంచి రావడము. నిజంగా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అంటే కొన్నిసార్లు మనం అనుకుంటాం వాటర్ గేమ్స్ ఉంటేనే అండ్ ఉయ్యాలలు ఉంటేనే లైక్ సీసా అట్లాంటివి ఉంటేనే ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. పిల్లలకి ఎంజాయ్ చేయడానికి పెద్ద ఎక్విప్మెంట్ అవసరం లేదు, ఏదున్నా ఎంజాయ్ చేస్తారు. అట్లనే పిల్లల ఎంజాయ్మెంట్ చూసి పెద్దోళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయినరా కామెంట్ చేయండి. అండ్ నిజంగా మా వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేసిండ్రు. నిజంగా చెప్తున్నా కదా, లైక్ 2 years పిల్లల నుంచి ఈవెన్ అందరూ అంతకన్నా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇట్లా ఈ పైప్లో నుంచి రావడము, అట్లా ఎంజాయ్ చేయడము. మా అన్వి అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సేపు కూడా పార్క్లో కూర్చోలేము, అటు ఇటు తిరుగుతున్నాము అని చెప్పేసి అంటే మా వాడు నాకు డైరెక్షన్స్ ఇస్తున్నాడు ఇక్కడ రండి అని. వీడు మా చింటూ బ్రో, సో వాడు హాయ్ చెప్తున్నాడు మనందరికీ. సో ఇక్కడ ప్లేస్ బాగుంది అని చెప్తే మళ్ళీ ఇక్కడ సైడ్ వచ్చినాము. అంటే 4 సైడ్స్ కూడా మనకి చెరువు కనిపిస్తుంది పార్క్లో ఎటు సైడ్ వెళ్ళినా కానీ. కాకపోతే ప్రతి సైడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ 4 పిల్లర్స్ ఉంది అనమాట.
గండిపేట.
ఇట్లా పబ్లిక్ ప్లేస్ పోతాం కదా, పోయినప్పుడు ఆడ మస్తు మంది ఉన్నారు అనుకో, ఏం చేయాలి?
సో గైస్, మనం స్ట్రేట్ గా వెళ్ళాలి. వాళ్ళ ముందరికి వెళ్ళి ఇట్లా నించున్నాను అనుకోండి, వాళ్ళే వెళ్ళిపోతారు అనమాట.
వాళ్ళకి అడ్డంగా నిలబడాలి, వాళ్ళనే చూడాలి.
యాక్చువల్లీ అది మా మమ్మీ ట్రిక్, నేను ఫాలో అయినా అనమాట ఇవాళ.
అడ్డంగా నిలబడాలి, వాళ్ళనే చూడాలి.
Thank you so much for watching. Please
Finally going to
home. తిరిగి తిరిగి చాలా అలసిపోయినాం అనమాట. Full water water, but no water here. Request.
Yes, water bottles పెట్టమనా, మీరే అమ్మండి అని అంటారు అప్పుడు. ఫైనల్లీ మేము రిటర్న్ అయిపోయినాము. సో మెనీ మెమరీస్, నిజంగా మస్తు ఫన్ ఉండే. ఇక్కడ ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే వాటర్ బాటిల్ లేదు. మేము చేసిన బిగ్ మిస్టేక్ ఏంటంటే వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదు. మా పిల్లలైతే మస్తు సతాయించిండ్రు. మీరు ఒకవేళ వెళ్తే ఈ మిస్టేక్ అయితే చేయకండి. కానీ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్బ్గా ఉండే. కాకపోతే పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ తీసుకొని వెళ్ళాలి.